దదాతు. ఓం శాంతి శాంతి.
దీంతో పాటు 39 MSME పార్కులకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది.
भारत माता के, भारत माता के, भारत माता के। खबरदार खबरदार पाकिस्तान, खबरदार खबरदार पाकिस्तान। भारत माता के, भारत माता के।
Sir sir sir.
Bharat माता के, भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के। खबरदार खबरदार पाकिस्तान, खबरदार खबरदार పాకిస్తాన్। भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के। ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్। నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 60 ఎకరాల్లో MSME park శంకుస్థాపన. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనలతో, చంద్రబాబు గారి ఆలోచనలతో ఈనాడు ఈ యొక్క 60 ఎకరాల్లో MSME park శంకుస్థాపన. నెల్లూరు రూరల్లో 60 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న ఈ MSME park రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఆ యొక్క స్థల సేకరణ బట్టి మరింత పెద్ద ఎత్తుగా కూడా విస్తరించే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి ఈ శంకుస్థాపన చేయటం జరిగింది. ఇక్కడ MSME park వల్ల వందలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో బాగా చదువుకున్న యువత ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి ఇక్కడ అవకాశాలు దొరుకుతాయి. ఈ MSME పార్క్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి గౌరవ నామం పెట్టాలా అన్న ఆలోచన చేసి Bharat Sindoor MSME park, Bharat Sindoor MSME park Chandrababu Naidu గారి ఆకాంక్షలకి అనుగుణంగా భారత సైన్యం పరాక్రమానికి, భారత సైన్యం వీరోచిత పోరాటానికి అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేందుకు, ముష్కర్ల బారి నుంచి, విదేశీ తొత్తుల బారి నుంచి కాపాడేందుకు నిరంతరం మన కణం కణం దేశమాతకే సమర్పణం అంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూర్ MSME park అన్న గౌరవనామం పెట్టడం జరిగింది.